నా పేరు సురేష్, శ్రీనివాస్ ఆగ్రో సీడ్స్ ప్రొపరైటర్. మేము ఈ వ్యాపారంలో గత 10 సంవత్సరాల నుంచి 2014 ఆన్లైన్ వ్యాపారం స్టార్ట్ చేసాం. దానికి ముందు 2005 నుంచి సీడ్ బిజినెస్లో ఉన్నాం. మీరు ఇప్పుడు చూస్తున్నది నేపియర్ co4. ఇది సిమిలర్గా సూపర్ నేపియర్ లాగే ఉంటుంది. ఇది మనకి ఎకరాకి 4 కేజీలు సరిపోతుంది. ఎకరాకి 4 కేజీలు అంటే కేజీ వచ్చేసి 1500 అవుతుంది.
కేజీ వచ్చేసి 15.
1500, 6000తో రైతుకి ఖర్చు తగ్గుతుంది. 70 డేస్కి ఫస్ట్ కటింగ్ వచ్చేస్తుంది.
ఆహా.
తర్వాత మన ఎవ్రీ మంత్లీ మంత్లీ కటింగ్ వస్తుంది. అందుకని చాలామంది రైతులు సూపర్ నేపియర్ కంటే, అంటే సిమిలర్ టు సూపర్ నేపియర్ లాగే ఉంటుంది ఇది. సూపర్ నేపియర్ అయితే కాదు, సిమిలర్ టు నేపియర్ co4 అంటారు దీన్ని. ఈ మధ్య ఒక 3 years అవుతుంది దీనికి సీడ్ వచ్చి. ఇది అయితే మనకి రైతుకు అనేది చాలా ఖర్చు తక్కువ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే రైతు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఇప్పుడు కట్ చేస్తున్నాము, ఒక బెత్త వదిలేసి కట్ చేయాలి. ఏ విధంగా మనకి ఇప్పుడు ఇది ఎలా కట్ చేశారు చూడండి. రేపు మనం వాటర్ పెట్టినప్పుడు అంటే మామూలుగా ఈ విధంగా ఒక బెత్త ఒక ఇంచు వదిలేసి కోయడం వల్ల రేపు వాటర్ ఒకవేళ ఎక్కువైనా కానీ మురిగిపోదు, అంటే కుళ్ళిపోదు.
పూర్తిగా గ్రౌండ్ లెవెల్లో కట్ చేయొద్దు.
కట్ చేయకూడదు ఎప్పుడు కూడా, అది ఏది కూడా కట్ చేయకూడదు.
ఓకే ఓకే.
ఎందుకంటే మనకి 4-5 సంవత్సరాలు రావాలి అంటే ఒక ఇంచు వదిలిపెట్టే కొయ్యాలి. చాలామంది ఫార్మర్స్ ఏంటంటే తెలియక అది గ్రౌండ్ లెవెల్ కోసేస్తారు. గ్రౌండ్ లెవెల్ కోసేస్తే రాదు ఎప్పుడు కూడా. ఇంచు వదిలేసి కోస్తే మనకి మళ్ళీ నెక్స్ట్ కటింగ్కి పోతారు. ఇప్పుడు మీరు ఇవన్నీ చూడొచ్చు, మురిగిపోకుండా ఎదగడానికి ఈజీగా వస్తుంది.
మురిగిపోకుండా ఎదగడానికి బాగా అవకాశం ఉంటుంది.
అది ఇప్పుడు ఈ మనం నేపియర్ co4 అనేది మనకి 365 days వేసుకోవచ్చు. పర్ ఎకర్కి 4 kgs సరిపోతుంది.
మీ దగ్గర ఉన్న బ్యాగ్ ఎంత సార్ ఇది?
ఇది కేజీ ప్యాక్ 1500, 4 kgs అయితే సరిపోతుంది.
ఇది కేజీ బ్యాగ్. ఇట్లా 4 kgs అయితే సరిపోద్ది ఎకరానికి.
ఇది కూడా మనం సాళ్ళు తోలుకొని, పత్తికి సాళ్ళు ఏ విధంగా అయితే తోలుకుంటామో అలా తోలుకొని మనం బెండెత్తనాలు పెడతారు కదా, గుచ్చుకుంటా పోతారు, అదే విధంగా పెట్టుకుంటే సరిపోతుంది. చల్లిన తర్వాత ఈ పూట చల్లితే సాయంకాలానికి వాటర్ పెట్టుకోవాలి. అంటే ఒక హాఫ్ డే వదిలిపెట్టి సాయంకాలం చల్లితే మరుసటి రోజు ఉదయాన్నే.
ఓన్లీ ఇది మాత్రమేనా? ఏ విత్తనాలైనా అంతే?
నేను ఒక్కొక్క విత్తనానికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. మీరు ఇప్పుడు చూస్తున్నది CSV 33. మామూలుగా మన వాడుక భాషలో కోఎఫ్ఎస్ 33గా కూడా దీన్ని పిలుస్తారు. ఈ మీద మీరు చూసుకుంటే చాలా మృదువుగా ఉంటుంది. మనకి కటింగ్కి చాలా అనేది చాలా ఈజీగా వస్తుంది. మనకి ఎవరు జెంట్స్ ఎవరు లేకపోయినా లేడీస్ అయినా మనకి ఈజీగా కట్ చేసుకునే విధంగా ఉంటుంది. కొన్ని మేతలు మనం చూసుకుంటే మన కట్ చేసేటప్పుడు మన చేతులు కూడా తెగిపోయేటట్టుగా ఉంటాయి, కానీ ఇది అలా ఉండదు. ఇది CSV 33 అనేది మన తెలుగు రాష్ట్రాల్లో నార్త్ సైడ్ ఎక్కువగా పోతున్న మేత. ఇది చాలా స్మూత్నెస్ ఉంటుంది. ఇది CSV 33 మనకి ఎకరాకి 5 కేజీలు సరిపోతుంది. ఫస్ట్ కటింగ్ 60 days to 70 డేస్కి వచ్చేస్తుంది. 60 డేస్ నుంచి 70 డేస్ లోపు ఫస్ట్ కటింగ్ వస్తుంది. తర్వాత మంత్లీ మంత్లీ కటింగ్ వస్తుంది. విత్తన మోతాదు అనేది చాలా తక్కువ. కోఎఫ్ఎస్ 29, కోఎఫ్ఎస్ 31తో పోలిస్తే CSV 33 అనేది విత్తన మోతాదు చాలా తక్కువ. విత్తన మోతాదు దీని 5 కేజీలు. కోఎఫ్ఎస్ 29 తీసుకుంటే మనకి ఎకరాకి 10 కేజీలు కావాలా, కోఎఫ్ఎస్ 31 తీసుకుంటే ఎకరాకి 8 కేజీలు కావాలి. అదేవిధంగా కోఎఫ్ఎస్ 33 అయితే ఎకరాకు 5 కేజీలు సరిపోతుంది. దీని హైట్ కూడా చాలా హైట్ ఉంటుంది. మనకి చూడొచ్చు మీరు, నేను 6 ఫీట్స్ ఉన్నాను. ఈ 6 ఫీట్స్ పైనే వస్తుంది ఇది. ఇది ఏసీ ఇప్పటికి farmer ఒక 2 ఇయర్స్ పైనే అవుతుంది. మనకి ఇది విత్తుకున్నాక మనకి 4 to 5 years అనేది వస్తుంది కంటిన్యూస్గా. పర్ ఇయర్లీ మనకి 10 to 11 cuttings అనేది వస్తుంది. మనం ఇంకా జొన్న కూడా కలిపి చల్లుకోవచ్చు. దీని విత్తనాలు అనేది మనకి ఈ విధంగా ఉంటాయి, చూసుకోవచ్చు. CSV 33 లేదా కోఎఫ్ఎస్ 33 అనేది ఈ విధంగా ఉంటాయి. ఈ ప్యాకెట్ వచ్చేసి పర్ కేజీ ఉంటుంది, 600 పడుతుంది పర్ కేజీ. ఇలాంటివి 5 ప్యాకెట్లు మనకి ఎకరాకి సరిపోతాయి.